సుందరకాండ పారాయణము నలభై ఐదవ సర్గము. హనుమంతుడు మంత్రిపుత్రుల నేడుగురిని చంపుట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. అగ్ని వంటి తేజస్సు గల మంత్రిపుత్రులేడుగురును రాక్షసరాజుకు రావణుని యాజ్ఞను పొందినవారై రాజభవనం నుండి బయలుదేరిరి. వారలతో కూడా పెద్ద సేన బయలువెడలెను. వారత్యంత బలము గలవారు, అస్త్రవిద్య యందు గొప్ప శిక్షణ పొందినవారు, అస్త్రములు ప్రయోగించుటలో శ్రేష్ఠులు. ఒకరితోనొకరు పందెములు వేసుకుని శత్రువులను జయింపగోరువారే యుండిరి. వారి గొప్ప రథములకు గుర్రములు కట్టబడి ఉండెను. తమ తమ చిహ్నములతో కూడిన ధ్వజములు, చిత్రవిచిత్రమైన వస్త్రములచే అలంకరింపబడిన జెండాలు రథములకు గట్టబడి ఉండెను. ఆ రథముల ధ్వనులు మేఘధ్వనులను బోలియుండెను. గొప్ప బలపరాక్రమ సంపన్నులైన వారా రథములలో కూర్చుండి మేలిమి బంగారంతో చిత్రింపబడిన విండ్లను మ్రోయించుచు మెరుపులతో కూడిన మేఘము వలె ప్రకాశించుచుండిరి. అంత నా మంత్రిపుత్రుల తల్లులు కింకరులు యుద్ధమున చంపబడుట విని యా పుత్రులేమి ఎగుదురోయని బంధువులతోనూ మిత్రులతోనూ కలిసి మిక్కిలి చింతాక్రాంతలైరి. మేలిమి బంగారంతో చేయబడిన శ్రేష్టమైన యాభరణములను ధరించిన ఆ మంత్రిపుత్రులు ఏడుగురును నేను నేనని పందెము వేసుకొనుచు ద్వార సమీపముననున్న హనుమంతునిపైకి వెళ్ళిరి. రథధ్వనులే గర్జనలుగను బాణములే వర్షముగను నొప్పుచున్న రాక్షసులనేడు మేఘములు తన్ను గప్పగా వాయుపుత్రుడు కొండవలే నేమాత్రమే తొందరపాటు చెందక కడువేగముగా బాణములు తనను తాకని విధముగా ఆకాశమున తిరుగుచూ వానిని వ్యర్థమునర్చెను. ఆంజనేయుడు ధనస్సులు ధరించిన రాక్షస వీరులతో క్రీడించుచు ఇంద్రధనుస్సులతో కూడిన మేఘములతో ఆకాశమున ఆటలాడు వాయువు వలె ప్రకాశించెను. పరాక్రమశాలి అయిన హనుమంతుడు పెద్దగా గర్జించుచు రాక్షస సేనను భయపెట్టుచు వారిపై తన బలమును వేగమును కనబరుచుచుండెను. శత్రువులను పీడించువాడగు హనుమంతుడు కొందరిని చేతులతోనూ కొందరిని పాదములతోనూ కొందరిని పిడికిళ్లతోనూ కొట్టెను. ఆ హనుమంతుడు కొందరిని గోళ్లతో చీరెను, కొందరిని రొమ్ముతోడను, కొందరిని తొడలతోడను గొట్టి పడగొట్టెను. కొందరు హనుమంతుని అరుపుల చేతనే నేలబడిరి. ఆ విధముగా మంత్రిపుత్రులు చచ్చి నేలబడగా సైన్యమంతయు భయము చెందినదై దశదిశలకును పరుగులెత్తెను. ఏనుగులు పెద్ద బాధతో ఘీంకరించెను, గుర్రములు నేలబడెను. ఆ యుద్ధభూమి అంతయును విరిగిన రథములు, టెక్కెములు, గొడుగులు మున్నగువాని భాగములతో వ్యాపింపబడి ఉండెను. మార్గములు రక్తసిక్తములై కనిపించెను. లంకానగరమున వివిధములైన వికృత శబ్దములు విననయ్యెను. మహాబలవంతుడు గొప్ప పరాక్రమము గలవాడునగు హనుమ అట్లు విజృంభించి ఆ రాక్షసులను చంపి ఇంకనూ కొందరు రాక్షసులతో యుద్ధము చేయదలిచి తోరణ స్తంభమునే ఆశ్రయించి ఉండెను.
నలభై ఐదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.